కుప్పం నియోజకవర్గంలో వైసీపీ తరపున నామినేషన్ దాఖలు చేసిన కే.అర్.జే. భరత్ కుప్పంలో భారీగా ర్యాలీకి భారీగా తరలివచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ శ్రేణులు వేల సంఖ్యలో హాజరై పార్టీ కార్యకర్తలు ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కేరింతలు డాన్సులతో విజయోత్సవంతో కనిపించిన ర్యాలీ. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సందర్భంగా మాట్లాడుతూ నామినేషన్ యాత్ర విజయయాత్రగా కనిపిస్తోంది. చంద్రబాబు కుప్పంలో తిరగలేని అవమానంతోని ప్రజలు బుద్ధి చెప్తారు. ఈ ర్యాలీ చూశాక భరత్ ఖచ్చితంగా విజయం సాధిస్తారని అర్థమవుతోంది. ఎంపీగా రెడ్డప్పను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నా. ఉమ్మడి జిల్లాకు ఎప్పుడు వచ్చినా చంద్రబాబు నాపై విమర్శలు చేస్తున్నారు. చంద్రబాబుకు ప్రజలు ఓట్ల ద్వారా బుద్ధి చెప్తారు. కుప్పం ప్రజలు ఎవరూ చంద్రబాబుకు నమ్మే పరిస్థితుల్లో లేరు. 35 ఏళ్లుగా మనల్ని మోసం చేస్తూ వస్తున్న చంద్రబాబును నమ్మితే మనల్ని ఆ దేవుడు కూడా మనల్ని క్షమించడు. కుప్పంలో వైసీపీ జెండా ఎగరడం ఖాయమని మంత్రి అన్నారు.
వేలాది మంది ఈ కార్యక్రమానికి విచ్చేసి మొన్న చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడాడు ఆయనకు అర్థమయ్యే విధంగా మీరు జవాబు చెప్పాలా. 13వ తేదీ జరిగే ఎన్నికల్లో చంద్రబాబుకు తిరుగులేని అవమానంతో కుంగిపోయే విధంగా ఇక్కడ ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పాలని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు భరత్ అనే నేను అని ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నాడు మంత్రిగా. తప్పనిసరిగా ఈ యాత్ర చూసిన తర్వాత నాకు 100కి 100% భరత్ గెలుస్తాడు శాసనసభ్యుడిగా అని నమ్మకం ఉంది. అదేవిధంగా మన రెడ్డప్ప గారికి కూడా మంచి మెజారిటీ ఈ కుప్పంలో వస్తాదని కూడా నాకు నమ్మకంగా ఉంది. మన పార్లమెంట్ అభ్యర్థి రెడ్డప్ప గారికి మీకంతా కూడా తెలుసు, ఎక్కడ చూసినా జిల్లాకు వస్తే తిరుపతి జిల్లా కానీ, అన్నమయ్య జిల్లా కానీ, చిత్తూరు జిల్లా కానీ, ఈ జిల్లాలకు వస్తే నా పేరు చెప్పి చాలా ద్వేషపూరితంగా మాట్లాడుతూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు. మీరంతా కూడా గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా ఈ బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైంది. అతను మోసపూరిత అబద్ధాల హామీలు ఎవరు కూడా నమ్మద్దండి. ఇప్పటికే 35 సంవత్సరాలు ఈ కుప్పం ప్రజలను మోసం చేశాడు. ఇంకా మనం మోసపోతే మనం దేవుడు కూడా క్షమించడు. కాబట్టి అందరూ కూడా ఏకదాటిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించే విధంగా అందరూ కూడా భరత్ గారికి, రెడ్డప్ప గారికి మద్దతు ఇచ్చి 13వ తేదీ రేపు నెల జరిగే ఎన్నికల్లో అఖండ విజయాన్ని ప్రసాదించాలని చెప్పి పేరు పేరున మీ అందరికీ నమస్కరించుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను.